హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే పొటాటో పిల్లోస్ ఏ విధంగా చేయాలో చూపించాలనుకుంటున్నానండి. ఏంటి పొటాటో పిల్లోసా, పొటాటో పిల్లోస్ ఏంటి అనుకుంటున్నారా? ఇప్పుడు ఆలు చిప్స్, ఆలు ఫ్రెంచ్ ఫ్రై అని ఉంటాయి కదండి, అలాగే పొటాటో పిల్లోస్ కూడా ఒక ఐటమ్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, నేను కూడా ఫస్ట్ టైమే వినడం, నాకు కూడా తెలియదు, నేర్చుకొని మీకోసం చేస్తున్నాను అనమాట. అలాగే ఇది చూసే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఆ విధంగా నా వీడియోస్ అనేవి చూసేయచ్చు అనమాట. ఇప్పుడైతే పొటాటో పిల్లోస్ ఏ విధంగా చేయాలో చూపించాలనుకుంటున్నానండి, చూసేద్దాం వచ్చేయండి. ఫస్ట్ నేను ఇక్కడ ఫైవ్ పొటాటోస్ తీసుకొని పైన లేయర్ అంతా తీసుకున్నానండి. తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో పెట్టి బాగా ఉడికిచ్చానండి. ఒక పది పదిహేను నిమిషాలు బాగా ఉడికిచ్చానమాట. బాగా మెత్తగా ఎలాగా ఉడికించాలి. చూసారు కదా, ఇలా ఉడికిన తర్వాత ఒక జల్లి గిన్నె ఉంటుంది కదా, జల్లి గిన్నెలో తీసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచేయండి, ఎందుకంటే చల్లారాలి కదండి. అలాగే చల్లారిపోయిన తర్వాత ఇంకో బౌల్ తీసుకొని బౌల్లో ఈ ముక్కలను అందులో వేసేసి ఇలా స్మాష్ చేసుకోండి. చాలా మెత్తగా ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఒక చిన్న కప్పుతో ఒక కప్పు మైదాపిండి, అలాగే ఇంకో చిన్న కప్పుతో ఒక కప్పు కార్న్ఫ్లోర్ కూడా తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత కొంచెం క్రిస్పీగా కావాలంటే కొంచెం రైస్ పిండి కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ స్కిప్ చేస్తున్నాను అనమాట, మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, సరిపోతుంది. అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ అండి, ఇంకా ఒక టీ స్పూన్ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేయండి. ఇలా వేసిన తర్వాత మనము గోధుమ పిండి ఏ విధంగా అయితే ఇలా పిండి ఎలా అయితే రెడీ చేసుకుంటామో అదే విధంగా ఇలాగా రెడీ చేసుకోవాలండి. చపాతీ పిండి ఏ విధంగా కలుపుతామో ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇందులో వాటర్ పోయాల్సిన అవసరం లేదండి, మనకి పొటాటోలో వాటర్ ఉంటుంది కదా, అదే సరిపోతుంది అనమాట. దాని ద్వారానే పిండి మొత్తం కలిసిపోతుందండి. మనం వాటర్ ఇంకా యాడ్ చేసామంటే లూజ్గా అయిపోతుంది అనమాట. ఆ విధంగా పిల్లోస్ అనేవి సరిగా రావు. సో ఫస్ట్ మనం ఇలా పిండి కలిపేసిన తర్వాత ఒక బౌల్లో పక్కన పెట్టేసి కొంచెం కొంచెంగా తీసుకొని తీసుకొని ఇలా రోల్ లాగా చేసుకోండి. రోల్ లాగా చేసుకున్న తర్వాత ఒక చాకు తీసుకొని చాకుతో ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోండి. చూసారు కదా, నేను ఏ విధంగా అయితే కట్ చేస్తున్నానో ఆ విధంగా కట్ చేయండి. మరి ఎక్కువ క్వాంటిటీలో రోల్స్ తీసుకున్నారనుకో మనకి ఆయిల్లో డీప్ ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుందన్నమాట. మళ్ళీ లోపల సరిగా ఉడకవండి. సో నేను ఆ విధంగా చెప్తున్నాను అనమాట. వీడియోలో ఏ విధంగా అయితే కట్ చేశానో ఆ విధంగా కట్ చేసేయండి. తర్వాత ఒక ఫోర్క్ ఉంటుంది కదండి, ఫోర్క్తో ఇలాగ ఘాట్స్ పెట్టేయండి. చూసారు కదా, ఎంతో బాగున్నాయి కదా చూడ్డానికి. మనము బయట బర్గర్ తినడానికి కానీ అలా వెళ్తూ ఉంటాం కదండి, అక్కడ ఇలాంటివి ఉంటాయి చూడండి ఒకసారి. ఇలాగా అన్నీ ఒక్కొక్క రోల్గా ఇలా చేసుకొని ఇలా పీసెస్గా కట్ చేసుకొని పైన ఇలా ఘాట్స్ పెట్టుకొని పక్కన పెట్టేయండి. చూడండి, నాకు ఇక్కడ థర్టీ వరకు అయ్యాయన్నమాట నేను చేసిన ఫైవ్ పొటాటోస్తో.
ఇలా చేసి పక్కన పెట్టేసినాక ఒక కడాయి తీసుకొని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేయండి. చూ చూడండి, ఇలాంటి డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ బాగా హీట్ అయితేనే మనకి బాగా ఉడుకుతాయి అన్నమాట. చూరు చూసారు కదా, బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క రోల్ని ఒక్కొక్క విధంగా ఇలా వేసేయండి. నేను ఇక్కడ ఫైవ్ are six వేస్తున్నాను అనమాట. ఇలాగ బాగా ఉడకనియాలండి. గోల్డెన్ ఫ్లేవర్ వచ్చే వరకు ఉడకనియాలి. అంటే లోపల కూడా బాగా మరీ ఫ్లేవర్ ఎక్కువ పెట్టేయకండి, మీడియం ఫ్లేవర్లో మాత్రమే ఉడికించుకోండి, ఫ్రై చేసుకోండి. చూడండి, పైన గోల్డెన్ కలర్లో వచ్చేసింది కదండి. ఈ విధంగా అన్నిటినీ కొన్ని కొన్ని వేస్తూ ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఎంతో బాగున్నాయి కదా, కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. నాకైతే చాలా బాగా నచ్చాయండి. ఫస్ట్ టైం కూడా చేయడం కూడా నేను, కానీ చాలా బాగా వచ్చాయి నాకైతే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. మనకి చల్ల చల్లగా వెదర్ ఉన్నప్పుడు ఇలాంటివి తిన్నామంటే మనకి చాలా బాగా హ్యాపీగా అనిపిస్తుంది హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. చూసారు కదా, అన్నీ ఇలాగా చేసేసాను నేను. ఇలా సాస్తో తినండి, ఎంతో టేస్టీగా ఉంటుందండి. మనం ఇప్పుడు బర్గర్ కానీ చికెన్ బర్గర్ అవి తింటూ ఉంటాం కదా, అక్కడికి వెళ్ళినప్పుడు ఇలాంటివి కూడా ఐటమ్స్ ఉంటాయండి. ఇలా సాస్తో మనం తిన్నామంటే ఎంతో బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారని నేను ఈ వీడియో చేస్తున్నాను. మా పిల్లలు అయితే చాలా బాగా ఇష్టంగా తిన్నారండి. వాళ్ళకి ఇంకా కావాలని అంటున్నారు. పొటాటో చిప్స్ కానీ ఫ్రెంచ్ ఫ్రై కానీ ఇలాగా పొటాటోస్తో ఏది చేసినా కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మా హనీ మినీ అయితే చాలా బాగా తిన్నారు. చూసారు కదా, బాగుందా శనబెట్ట? మా హనిగాడు కూడా తింటుంది చూడండి. బాగుందా తల్లి? సూపర్ ఉందంట. చూసారా, పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి అండి. మీ పిల్లలకు కూడా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తినండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ చేయండి. మీరు ట్రై చేసి చూడండి, మీ పిల్లలకి పెట్టండి. బయట తినడం కన్నా ఇది తినడం బెటరే కదండి. బాయ్.